ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి కటాక్షం ఉండాలంటే మనం ఎలా ఉండాలి? ఈ చెడు అలవాట్లను వదులుకోవాలి. లక్ష్మీ కటాక్షం కావాలి అందరికీ ఉంటుంది, కానీ చెడు అలవాట్లు మాత్రం వదులుకోరు. చెడు అలవాట్లు అన్నప్పుడు అవి ఎప్పుడు కూడా మనం వదులుకోవాలి. ఇది చెడు అన్నప్పుడు ఆ దాని జోలికి వెళ్ళకూడదనమాట. అవి ఏంటో మనం చూద్దాం. ఆచార్య చాణక్యుడు నీతి శాస్త్రంలో మనిషి ఎలా ఉంటే మంచిది, ఎలా ఉండకూడదు అంటవన్నీ కూడా ఆయన శాస్త్రంలో మనకు జీవిత గమనంలో ఏమేమి అవసరమో అవన్నీ కూడా చెప్పాడు. అందులో ఈ విషయంలో ఏం చెప్పారో మనము చూద్దాము. ఆచార్య చాణక్యుడి నీతి శాస్త్రంలో మనిషి కష్టపడి పనిచేయడం, అలాగే నియమాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చని తెలిపాడు. మనం నియమాలు అయితే పాటించాలి తప్పకుండా లక్ష్మీ అనుగ్రహం కావాలంటే. అలాగే కొన్ని పనులు ఏవైతే చేయకూడదు అలాంటివి ఖచ్చితంగా చేయకూడదు. అలాగే ఏ నియమాలు పాటించాలంటే ఖచ్చితంగా పాటించాలి. ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే ఆ కుటుంబ సభ్యుల జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కలుగుతాయి. అయితే కొన్ని చెడు అలవాట్లు ఉన్నట్లయితే ఎప్పటికీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందలేరు అని చాణక్యుడు చెప్తున్నారు. ఆచార్య చాణక్యుడు ఏమన్నారంటే, చెడు అలవాట్లు అయితే ఎప్పుడూ కూడా ఉండకూడదు, అవి ఉన్నట్లయితే వెంటనే వదులుకోవాలి లక్ష్మీ కటాక్షం కావాలంటే అని చెప్పి చెప్తున్నారు ఆచార్య చాణక్యుడు. కాబట్టి ఇటువంటి అలవాట్లు మీకు ఉన్నట్లయితే వెంటనే మానుకోవడం మంచిది. తమకు వచ్చిన పదవిని దుర్వినియోగం చేయడం మంచి పద్ధతి కాదు. ఏదైనా ఒక మంచి ప్లేస్లో మనం ఉన్నాం అనుకోండి, ఆ ప్లేస్ని మనము సార్థకం చేసుకోవాలని అంటే ఆ అధికారాన్ని దుర్వినియోగం చేయకూడదు. ఆ పదవిలో మనం ఏ డ్యూటీస్ అయితే చేయాలో ఖచ్చితంగా చేయాలన్నమాట. మన బాధ్యతలు తప్పకుండా పాటించాలి. అలాగే ఈ అలవాటు ఉన్నవారు ఎప్పటికీ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందలేరు. కాబట్టి ఇటువంటి అలవాటు ఉంటే వెంటనే మానుకోవడం మంచిది. ఇటువంటి అలవాటు ఉంటే లక్ష్మీదేవి అసలు ఇష్టపడదు, అంటే అధికార దుర్వినియోగం అన్నమాట. అలాగే చెడు స్నేహాలు కూడా ఉండకూడదు అని ఆచార్య చాణక్యుడు అంటున్నారు. అలాగే మంది కాని డబ్బు కోసం ఆశపడకూడదు అని చెప్తున్నారు ఆచార్య చాణక్యుడు. మనం కష్టపడి సంపాదించిందే మంది, అంతేగాని వేరే వాళ్ళ డబ్బు మంది ఎలా అవుతుంది, అవ్వదు కదా. అలా ఎప్పుడు కూడా కోరుకోకూడదు. ఒకవేళ కోరుకున్నా నష్టమే తప్ప లాభం రాదని చెప్తున్నారు. జీవితంలో మనం కష్టపడి సంపాదించే డబ్బు మాత్రమే చాలా కాలం మన దగ్గర ఉంటుంది, సార్థకమవుతుంది అది. దురాశ పరులను కూడా లక్ష్మీదేవి ఇష్టపడదు. ఆశ ఉండొచ్చు మనిషికి, దురాశ దుఃఖానికి చేటంటారు. దురాశ ఉండకూడదు. అంచేత ఆశ పడ ఆశ అయితే మనిషికి ఉండాలి, దురాశ మాత్రం ఉండకూడదని ఆచార్య చాణక్యులు అంటున్నారు. అలాగే తప్పుడు సహవాసం కూడా మంచిది కాదని ఆచార్య చాణక్యుడు నీతి శాస్త్రంలో చెప్పాడు. సహవాసం అంటే స్నేహం, మనతోటి స్నేహం అనమాట. స్నేహితులు ఉంటారు, అవి వాళ్ళు మంచిగా ఉండరు, ఉండకుండా వాళ్ళున్న చెడు అలవాట్లు కూడా మనకు కూడా అంటించేస్తూ ఉంటారనమాట. అంచేత మంచిగా ఉన్న వాళ్ళని వంచను వంచరు వాళ్ళు. అందుచేత మనం వాడు చెడుగా ఉన్నప్పుడు వాళ్ళతో విరోధం పెట్టుకోకూడదు, అలాగే స్నేహం కూడా ఉండక్కర్లేదనమాట. తటస్థంగా ఉండాలి.
మాట్లాడాలి. బట్ వాళ్ళు చెప్పినవన్నీ కూడా మనం పాటించకూడదు. అలాగే వాళ్ళ యొక్క దీనికి మనం వెళ్ళకూడదు, వాళ్ళ ప్రలోభంలో మనం పడకూడదు అనమాట, చెడు వాళ్ళ స్నేహం వల్ల. అంచేత అలాంటి చెడు వ్యక్తుల సహవాసాన్ని మనం వెంటనే కూడా వదిలేయాలి. విరోధం కూడా వాళ్ళతో అయితే పెట్టుకోకూడదు. అప్పుడే అతనికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అవసరం లేకుండా డబ్బులను ఖర్చు చేయడం కూడా మంచి అలవాటు కాదు. డబ్బులు చాలా పవిత్రంగా చూసుకోవాలి. ఒక పైసా ఖర్చు పెట్టామంటే ఎంత అవసరం ఉంటేనే ఖర్చు పెట్టాలన్నమాట. అంతేకాని దుర్వ్యసనాలకి అలాగే అవసరం లేకుండాను ఏం కాదు రూపాయే కదా, పది రూపాయలే కదా, వందే కదా అన్నట్టు మనం తక్కువగా చూడకూడదు. రూపాయిని చులకనగా చూడకూడదు. రూపాయి అంటే లక్ష్మీదేవి అని మనం గుర్తుంచుకోవాలి. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవిని అగౌరవపరిచినట్లు అవుతుంది. కాబట్టి డబ్బు ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తగా ఖర్చు చేస్తూ ఉండాలి. అసలు డబ్బుని తక్కువగా అవహేళన చేయకూడదు అనమాట. రూపాయిని అవహేళన చేయకూడదు. అంటే ఎంతే కదా, రూపాయే కదా, పదే కదా, లక్షే కదా, అసలు అది తక్కువగా చూసినట్టు అవుతుంది, లక్ష్మీదేవి అవమానించినట్టు అవుతుంది. కాబట్టి అలా ఎప్పుడు చూడకూడదు. ప్రతి పైసా కూడా ఎంతో విలువైంది, లక్ష్మీదేవి ప్రతిరూపం. కాబట్టి మనం ఎంత అవసరమైతేనే మనం ఖర్చు చేయాలి. అలా దాన ధర్మాలు చేయకూడదని కాదు, చేయొచ్చు. ఏది అవసరం ఏది అనవసరం అనేది తెలుసుకుని చేసుకోవాలి. అలాంటి వాళ్ళ దగ్గరే డబ్బు ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి ఎప్పుడు సిరి సంపదలు ఉంటాయన్నమాట వాళ్ళ ఇంట్లో. డబ్బుని ఎక్కువగా ఖర్చు చేస్తే అటువంటి వారి దగ్గర నుంచి లక్ష్మీదేవి శాశ్వతంగా వెళ్ళిపోతుందని చెప్పి ఆచార్య చాణక్యులు చెప్తున్నారు. కాబట్టి డబ్బు ఎంతవరకు అవసరమో ఖర్చు చేయడము, ఎంతవరకు అవసరం కాదని తెలుసుకుని అవసరాలు తీ తీర్చుకోవాలి. కానీ అందులోనే ఎక్కువ చేయకూడదు, ఎక్కువ వృధా చేయకూడదు. అందరికీ నమస్కారం.